Welcome to Lavakumar talks. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు మీడియంలో ఎవరైతే గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, అది గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయినా కానీ గ్రూప్ వన్ మెయిన్స్ అయినా కానీ, మనము మన కరెంట్ అఫైర్స్ని ఏ విధంగా ఒక స్ట్రాటజీ మెయింటైన్ చేసి ఇటు ప్రిలిమ్స్లో కానీ అటు మెయిన్స్లో కానీ మంచి మార్కులు తీసుకురావడానికి మనం ఎలాంటి ఈ కరెంట్ అఫైర్స్ని ఒక మంచి స్ట్రాటజీని యూజ్ చేసి ఎక్కువగా మార్క్స్ తీసుకురావడానికి అవకాశం ఏర్పడుతుందో ఒక ఈ చిన్న వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు మనం ఏం చేద్దామనంటే ముందు మనకు మెయిన్స్కి సంబంధించినటువంటి లేకపోతే ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఒక సిలబస్ మీద పూర్తి అవగాహన ఉన్నది. సో దాన్ని మనం కరెంట్ అఫైర్స్తోని ఎలా లింకప్ చేయాలి అని అంటే ముందుగా ఏం చేయాలంటే డైలీ న్యూస్ పేపర్ని తీసుకోవాలి. ఆ న్యూస్ పేపర్ని ఏం చేయాలంటే ముందు ఎగ్జాంపుల్ చెప్తాను నేను చూడండి. ఇప్పుడు ఒక బుక్ తీసుకోండి, ఒకటి ఎంత అంటే ఒక హన్ ఒక two hundred two fifty two fifty పేజెస్కి సంబంధించినటువంటి ఒక బుక్ తీసుకోండి. ఆ బుక్లో ఏం చేయండి అని అంటే ఇప్పుడు మనకి ఎన్ని ఎన్ని టాపిక్స్ ఉన్నాయి మొత్తము six papers. Okay, six papers కదా. ఎస్ఏ తర్వాత మిగతా paper one, paper two, paper three, paper four, paper five, paper six. Paper six అనేది Telangana movement related. Telangana movement రిలేటెడ్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎలాంటి న్యూస్ కూడా మనకు మ్యాక్సిమం న్యూస్లో రాదు, కాబట్టి దాన్ని అవాయిడ్ చేయండి. అదేవిధంగా science and technology and data interpretation పేపర్లో డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి ఆ పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా అవాయిడ్ చేయండి. అంటే ఓన్లీ ఈ ప్రిలిమ్స్ అంటే ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన స్ట్రాటజీలో మాత్రమే. అదేవిధంగా ఏం చేసుకోండి అని అంటే ఒక బుక్ పెట్టుకోండి కరెంట్ అఫైర్స్కి. డైలీ ఆ బుక్కు ఆ బుక్లో ఈ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ న్యూస్ వస్తుంది కదా, ఆ న్యూస్ని ఈ బుక్లో రాసుకోండి. రాసుకుంటే అది ఏమవుతుంది అని అంటే మనం రాసినట్టు ఉంటుంది, మళ్ళీ మనకు రివిజన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అయితే దాన్ని ఎలా మనం ప్లాన్ చేసుకోవాలని అంటే నేను ఇంతకుముందు ఏం చేసేవాడిని అంటే ఎగ్జాంపుల్ ఈరోజు ఏప్రిల్ టెన్త్, ఈరోజు ఏప్రిల్ టెన్త్ కదా, ఈరోజు ఏం చేస్తుండే నేను ఈ రోజుకు సంబంధించినటువంటి జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలు, స్పోర్ట్స్కి సంబంధించిన అంశాలు, అదేవిధంగా ఈ ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించిన అంశాలన్నీ నేను నోట్ డౌన్ చేసుకుంటుంటే ఏమేమి వస్తాయి అది ఒక ఆర్టికల్కి సంబంధించి ఆర్టికల్కి సంబంధించినటువంటి ఈ పేజ్ ఇది, ఆ ఆర్టికల్ని రీడ్ చేసి మొత్తము డేటాని ఒక పేజ్లో పెట్టుకునేది. సో అది నాకు రివిజన్కి ఈ day one day one day two day three అట్లా రివిజన్ చేయడం కొంచెం ఇబ్బందిగా అయిపోయింది. సో నేను ఏం చేసినానంటే అప్పుడు నేను మెయిన్స్ రాసినప్పుడు అనుకున్నా, ఓకే నేను మళ్ళీ ప్రిపేర్ అయితే మాత్రము, మళ్ళీ ప్రిపరేషన్ నాది కంటిన్యూ అయితే మాత్రము ప్రతి డే ఒక ఈ కరెంట్ అఫైర్స్ కోసము ఒక కొత్త స్ట్రాటజీని అప్ అప్లై చేద్దాం అనుకున్నా. ఆ స్ట్రాటజీనే ఇప్పుడు మీకు చెప్తున్నా. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒక ఒక టూ ఫిఫ్టీ పేజెస్కి సంబంధించినది ఒకటి బుక్ తీసుకోండి. ఆ బుక్లో ఏం చేయండి అని అంటే ముందుగా ఇక్కడ మన సిలబస్కి సంబంధించినటువంటిది అంటే మన ఎగ్జామ్ ప్యాటర్న్ని ఇక్కడ పేస్ట్ చేసుకోండి. తర్వాత ఇందులో ఏం చేయండి అని అంటే హిస్టరీ, కల్చర్, జాగ్రఫీ ఈ మూడు పార్ట్స్ ఉన్నాయి కదా. హిస్టరీకి సంబంధించినటువంటి ఒక ట్వంటీ ఫైవ్ పేజెస్, అదేవిధంగా కల్చర్కి సంబంధించినటువంటి ఒక ట్వంటీ ఫైవ్ పేజెస్, తర్వాత జాగ్రఫీ అంటే history, Telangana history and culture, Indian history and culture, దానికి సంబంధించిన ఒక ట్వంటీ ఫైవ్ అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పేజెస్ వదిలేసుకోండి. ఏం చేయండి, ఇది న్యూస్లో న్యూస్ పేపర్లో ఏదైనా హిస్టరీకి సంబంధించిన అంశం ఏదన్నా వచ్చిందనుకోండి, ఇట్లా మనం అంటించుకొని ఉంటాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ Indian history, Indian society, constitution and governance అని పెట్టుకున్నా కదా. ఇక్కడ ఈ ఇండియన్ సొసైటీకి సంబంధించినది ఒక ఫిఫ్టీ మార్క్స్కి సంబంధించింది ఇక్కడ నేను పేస్ట్ చేయగలిగిన. ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ పేజెస్ని నేను లీవ్ చేసిన. ఒక ట్వంటీ ఫైవ్ పేజెస్ లీవ్ చేస్తే కాన్స్ ఈ ఇండియన్ సొసైటీకి సంబంధించి ఏదన్నా న్యూస్ వచ్చిందనుకోండి, ఆ న్యూస్ని నేను ఇక్కడ ఈ ఈ పేజెస్లో నేను కంటిన్యూ చేసుకుంటా. దాంతో ఏమవుతుందంటే సొసైటీకి సంబంధించి మనకు మనకు ఈ న్యూస్లో వచ్చిన అంశం ఏదన్నా ఉంటే అది ఇక్కడ మనము రివిజన్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఆ డేటాని కూడా మనము లింకప్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. నేను ఇంతకుముందు day one, day two, day three లాగా చదువుకున్నా కదా, అది దీనివల్ల కొంచెము ఈ రివిజన్కి ఇబ్బంది అయింది. కాబట్టి నేను ఇట్లా ఆలోచించిన. ఏం చేసినానంటే ఈ సబ్జెక్టులు అన్నిటి కోసము ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పేపర్ టూకి పేపర్ త్రీ అంటే ఇండియన్ సొసైటీ, కాన్స్టిట్యూషన్ అండ్ గవర్నెన్స్కి, ఎకానమీకి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సో పేజెస్ని లీవ్ చేసుకున్నా. సో ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశం ఏమన్నా న్యూస్లో వస్తే, ఎగ్జాంపుల్ ఇస్రోకు సంబంధించిన అంశం ఏదన్నా వస్తే ఓకే, దాన్ని తీసుకెళ్ళి ఏదైతే నేను ఇక్కడ ఈ పేజ్లలో ఎక్కడైతే నేను సిలబస్ని అంటించుకున్నానో ఇట్లా ఇక్కడ చూడండి, జాగ్రఫీకి సంబంధించినది నేను ఇక్కడ పేస్ట్ చేసుకున్నా. జాగ్రఫీ రిలేటెడ్గా ఏదన్నా న్యూస్లో వచ్చిందనుకోండి, దాన్ని ఇక్కడ నేను నోట్ డౌన్ చేసుకుంటా. సో ఇలాంటి నేను ఒక స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నా. అది మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ఓకే, అయితే ఎగ్జాంపుల్ ఈరోజు పేపర్లో మనము కొన్ని అంశాలు తీసుకున్నాం కదా. పేపర్లో ఈరోజు ఎగ్జాంపుల్ ఎట్లా రాసుకోవాలని అంటే, ఈరోజు వచ్చింది పేపర్లో ఏమొచ్చింది, ఈరోజు మెయిన్ పేపర్లో ఒక అంశం వచ్చింది. ఏందది?
Young India police school అనేది మనది స్టార్ట్ చేయడం జరిగింది అయితే మన తెలంగాణలో. సో ఆ మెయిన్ పేజ్లో ఇది ఉన్నది. సో అది సిలబస్లో మనకు అర్థమైపోవాలి. ఎస్ఏ సిలబస్ ఎస్ఏ సిలబస్ ఎందుకు అవుతుంది? ఎడ్యుకేషన్ అండ్ హ్యూమన్ డెవలప్మెంట్ అనేది ఎస్ఏకి సంబంధించిన ఒక రిలేటెడ్ ఉంది. సో ఈ ఫ్యూచర్లో మనకు తెలంగాణలో ఈ ఎడ్యుకేషన్ పాలసీస్ని తీసుకురావడంలో మన మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం అన్నప్పుడు ఇది లింకప్ చేసుకొని మన ఇంట్రడక్షన్ ఏదో ఏదో రాసుకోవచ్చు. లేకపోతే ఇండియాకి సంబంధించిన ఎడ్యుకేషనల్ ప్రాబ్లమ్స్, లేకపోతే కొత్త కొత్త గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఏమన్నా తీసుకున్నప్పుడు ఇది మనము అందులో రాసుకోవచ్చు. సో ఇది ఎక్కడైనా రాసుకో young young India police school ప్రారంభానికి సంబంధించిన విషయాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటిని ఎక్కడైతే మనము ఈ ఎస్ఏకి సంబంధించినటువంటి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎస్ఏకి సంబంధించినటువంటి లీవ్ చేసిన పేపర్స్లలో దాన్ని మీరు అక్కడ తీసుకెళ్ళి రాసుకోండి. సో ఇదే మళ్ళీ మనకి ఎకనామిక్ పాలసీస్లలో కూడా వస్తుంది కాబట్టి అక్కడ ఏదైనా ఒక దగ్గర రాసుకుంటే మీకు రివిజన్ అవుతుంది. అదేవిధంగా ఇంకొక టాపిక్ వచ్చింది మనకు, అభ్యుదయ రైతులతో విత్తనోత్పత్తి అనే ఒక టాపిక్ ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నది. సో ఇది దేనికి రిలేటెడ్ అనేది మనకు మనకు సిలబస్ మీద అవగాహన ఉన్నదనుకోండి మనకు అర్థమైపోతుంది. అది తెలంగాణ ఎకనామీకి సంబంధించిన అంశం. తెలంగాణ ఎకనామీలో సబ్ టాపిక్స్ ఉంటాయి కదా, తెలంగాణ ఎకనామీలో సబ్ టాపిక్స్లో agriculture agriculture and allied sectors ఉన్నాయి కదా, దాంట్లో వస్తుంది ఈ టాపిక్ అనుకున్నప్పుడు ఆ ఎకనామీ తెలంగాణ ఎకనామీ అయితే మనం ఎక్కడైతే దాన్ని బేస్ చేసుకున్నామో లేకపోతే రాసుకున్నామో అక్కడికి వెళ్ళి దాన్ని నోట్ డౌన్ చేసుకోవాలి. సో ఆ ఎకనామికి సంబంధించిన పేపర్ మీకు రివిజన్ చేయడానికి ఈజీ అవుతుంది. Day one, day two, day three date wise మనము కరెంట్ అఫైర్స్ని రాసుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అన్న ఓరియంటేషన్లో నేను ఇట్లా ఆలోచించిన. సో ఇంకొకటి మెయిన్ పేజీలోనే చైనాపై భారం నూట నలభై ఐదు శాతం అని చెప్పేసి ఒక ఈ ఒకటి న్యూస్ ఉంది. అది కూడా ఒకవేళ ఇందులో ఏవైతే మెయిన్స్ రిలేటెడ్గానే చెప్పినా నేను ప్రిలిమ్స్ రిలేటెడ్గా ఇంటర్నేషనల్, నేషనల్, తర్వాత ఈ అంశాలు ఉంటాయి కదా, ప్రాంతీయ అంశాలు, వాటికి సంబంధించి మీరు ఇంకొక నోట్స్ లేకపోతే దీంట్లోనే అడ్జస్ట్ ఒక ఎక్కువ పేజెస్ ఉన్న మీరు నోట్స్ తీసుకుంటే దీంట్లోనే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానికోసం ఏంది సపరేట్గా మీరు ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానీ లేకపోతే అవార్డ్స్ కానీ పర్సన్స్ కానీ పర్సన్స్ ఇన్ న్యూస్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మీరు సపరేట్గా అంటే ఈ మెయిన్స్కి రిలేటెడ్గా లేని అంశాలని సపరేట్గా ఒక దగ్గర పెట్టుకుంటే మీకు అది ప్రిలిమ్స్కి ఇంకా కొంచెం రివిజన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఏదైనా కూడా ఒక స్మార్ట్ వర్క్ లాగా చేసుకుంటే మనకు ఎక్కువ బర్డెన్ పడదు, టెన్షన్ అనేది ఉండదు. ఇప్పుడు ఎగ్జామ్ వస్తున్నారు అనుకోండి, ఎగ్జామ్ వస్తుందని అంటే గత సంవత్సరానికి సంబంధించినటువంటి మొత్తం మ్యాగజైన్స్ అన్నీ చదవాలని అంటే మనతోని కాదు. అందుకే ఈ స్ట్రాటజీని నేను ఆలోచించిన.
అదేవిధంగా ఇప్పుడు ఒకసారి చూసుకోండి, మనకు ఎడిటోరియల్ పేజ్ ఉంది కదా, ఈ ఎడిటోరియల్ పేజ్ని మనం ఏ విధంగా ఒకసారి రాసుకోవాలనేది నేను ఆలోచి చెప్తా మీకు. ఓకే, ఈరోజు ఎడిటోరియల్లో ఏమి ఇచ్చిందంటే ర్యాబిస్ రహిత దేశం అంటే రాబీస్ రహిత దేశం కోసం అనేది ఒక ఆర్టికల్ వచ్చింది. సో ఈ ఆర్టికల్ నుండి మనము ఆ ఆర్టికల్ చూసినప్పుడే అర్థం చేసుకోవాలి ర్యాబిస్ వ్యాధి గురించి చెప్తుండు. అయితే మనకు ఆ ర్యాబిస్ వ్యాధులకు సంబంధించిన టాపిక్, వ్యాక్సిన్కి సంబంధించిన టాపిక్ మన మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో అంటే మెయిన్స్ సిలబస్లో ఎక్కడుంది అని మనం తెలుసుకుంటే అది ఎక్కడుంది, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఫిఫ్త్ యూనిట్లో ఉంది వ్యాక్సిన్స్ అని. సో అక్కడికి వెళ్ళి మనం అక్కడ నోట్ డౌన్ చేసుకోవాలి. దానికి సంబంధించి మంచి డేటా ఇచ్చిండు, ఇక్కడ స్టాటిస్టిక్స్ ఇచ్చిండు. అంటే ప్రతిరోజు అంటే ఒక సెకండ్కి ఒక సెకండ్కి రెండు కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయంట వ్యాక్సిన్ ఇవి ఏంటి ఇవి ర్యాబీస్ కేసెస్. అదేవిధంగా రెండు వేల ముప్పై నాటికి మనము ఈ ర్యాబీస్ మరణాలను నిర్ నిర్మూలించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఈ ఎడిటోరియల్ అనేది మెన్షన్ చేసింది. ఆ ఎడిటోరియల్ నేను డిస్కస్ చేస్తలేను కానీ అందులో మీరు ఎడిటోరియల్ చూసినప్పుడు అందులో డేటా ఉంటుంది, అంటే ఎంతమంది చనిపోతుండ్రు, ఓకే, ఆ కేసెస్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, సో దానికోసము ఏం చేయాలి అని చెప్పేసి ఈ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి అనే దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ డేటా మీకు ఎక్కడ యూజ్ అవుతుంది, ఎక్కడైతే మీరు ఇంట్రడక్షన్ వాడుకుంటారు అంటే ఈ ఆర్టికల్ ఈ ఎడిటోరియల్ పేజ్ నుంచి మనం ఏం తీసుకోవాలంటే మనం ర్యాబీస్ వ్యాక్సిన్స్కి సంబంధించినటువంటి ఫ్యూ ఇప్పుడు ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ వచ్చింది అనుకోండి, వ్యాక్సినేషన్స్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి ఇనిషియేటివ్స్ ఏమేమి ఉన్నాయన్నప్పుడు మీరు ఇది కూడా ఇంట్రడక్షన్లో రాసుకొని సో అండ్ సో వ్యాక్సినేషన్స్ కోసము ఈ మనము రా వ్యాక్సినేషన్లో భాగంగా మనము ర్యాబిస్ వ్యాధిని రెండు వేల ముప్పై నాటికి నిర్మూలించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం ఇంట్రడక్షన్ రాసుకుంటే మనము అప్డేటెడ్గా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక ఆర్టికల్ వచ్చింది, నవకల్పనలో నవకల్పనలు ప్రగతికి సోపానాలు అని చెప్పేసి, అంటే ఇన్నోవేషన్స్కి సంబంధించినటువంటిది. సో దీన్ని మనము ఇప్పుడు చూసినప్పుడు అయితే ఈ నవక నవకల్పనలను నవకల్పనలు దానికి సంబంధించినటువంటి సిలబస్ ఎక్కడ ఉంది, science and technology. Science and టెక్నాలజీలో రెండవ యూనిట్లో ఉంటుంది. అంటే టైం అంటే change in policy time to time అనే ఒక ఒక ఈ సిలబస్ ఉంటుంది కదా, దానికి సంబంధించింది. సో దాంట్లో ఏముంది, ఈ ఆర్టికల్ మాత్రం మంచిగా ఇచ్చిండు. ఎట్లా ఇచ్చిండు అంటే ఈ డేటా మీకు ఎప్పుడైనా ఏదైనా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డేటాని లింకప్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. అది ఇంట్రడక్షన్లో కానీ, బాడీలో కానీ, ఎగ్జాంపుల్స్ ఇవ్వడానికన్నా కానీ, లేకపోతే కంక్లూజన్లో మనం వే ఫార్వర్డ్ మంచిగా ఇవ్వడానికన్నా కానీ ఈ డేటా అనేది మన సైన్స్ అండ్ టెక్నాలజీలో యూజ్ అవుతుంది. ఎట్లా యూజ్ అవుతుంది చూడండి, are and D ఇప్పుడు చూడండి ఆ ఆర్టికల్లో ఏమి ఇచ్చిండంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో మనము మన పెట్టుబడి అనేది వ్యయం అనేది పెరుగుతున్నది. ఏదే ఏ విధంగానంటే స్టాటిస్టిక్స్ ఇచ్చిండు ఇక్కడ. రెండు వేల పది పదకొండులో అరవై వేల నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తే అది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల దగ్గర దగ్గర అంత ఖర్చు పెడుతున్నాం. అంటే రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ మీద మనము ఎక్కువ ఖర్చు పెడుతున్నాము అని ఎప్పుడన్నా మనకు జస్టిఫై చేయడానికి, ఆన్సర్ని జస్టిఫై చేయడానికి ఈ డేటాని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా జీడిపిలో మనము seven percent zero point seven percent వ్యయం చేస్తున్నాము. మన మొత్తం జీడిపిలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసము జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది మనము ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద మనం వ్యయం చేస్తున్నాం. అయితే ఇంత వ్యయం చేస్తున్నాం, బ్రిక్స్ కంట్రీస్ ఉన్నాయి కదా, బ్రిక్స్ కంట్రీస్లలో మనము ఇక్కడ ఈ బ్రెజిల్ తర్వాత సౌత్ ఆఫ్రికా కంటే తక్కువనే ఖర్చు పెడుతున్నాం. బ్రెజిల్ ఎంత one point one six percent ఖర్చు పెడుతుంది. ఇదే సౌత్ ఆఫ్రికా అయితే zero point eight three percent ఖర్చు పెడుతుంది. అంటే మనము రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసము ఇంకా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్నది, ఇంకా కొత్త ఇన్ ఇన్వెన్షన్స్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అని ఈ డేటా మనకు చెప్తుంది. అదేవిధంగా ఇంకొక డేటా అందులోనే విశ్వవిద్యాలయ పరిశోధన పత్రాలలో మనము ఫోర్త్ ప్లేస్లో ఉన్నాము. అదేవిధంగా ప్రపంచంలో అత్యధిక పిహెచ్డీలు చేస్తున్న రాష్ట్ర దేశాలలో మూడవ స్థానంలో ఉన్నాము. అదేవిధంగా World Intellectual Property Rights Organization release చేసేటువంటి ఇంటలె ఇంటర్నేషనల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో మనము రెండు వేల ఇరవైవ సంవత్సరంలో నలభై ఎనిమిదవ స్థానంలో ఉన్నాము. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఐదవ స్థానంలో ఉన్నాము. ఈ డేటా ఈ డేటా మనం ఎప్పుడైతే ఆర్టికల్ నుంచి పికప్ చేసుకొని మనము మనం ఎక్కడైతే ఆ సిలబస్లో మనం రా నేను ఇంతకుముందు చెప్పిన స్ట్రాటజీ ప్రకారము ఎక్కడైతే సిలబస్ని మనము రాసుకున్నామో అక్కడ మీరు దీన్ని లింకప్ చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది. సో మెయిన్స్ అన్నా కానీ ప్రిలిమ్స్ అన్నా కానీ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు ఏదన్నా న్యూస్లో వచ్చినా ఏమన్నా మనం రాసుకో మనం రీకాల్ చేసుకోవాలా, రివిజన్ చేసుకోవాలని అంటే మనకున్న ఆ నోట్స్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసుకుంటే మనమే రాసుకున్నాం కాబట్టి మనది మనకు ఎక్కువ రివిజన్ అవుతుంది. ఇది నేను చెప్పదలుచుకున్నది. అదేవిధంగా ఇదే ఆర్టికల్లో పేటెంట్స్ గురించి ఇచ్చిండు. పేటెంట్స్లో మన ర్యాంక్ ఎంత ఇచ్చిండు, ఎంత ఇచ్చిండు, సిక్స్త్ ప్లేస్లో ఉంది పేటెంట్స్ పొందుతున్న దేశాలలో మనది అని అట్లా ఇచ్చిండు. అదేవిధంగా గగన్యాను, అదేవిధంగా కంప్యూ ఇది క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రస్తావన కూడా, అదేవిధంగా మలేరియా టీకాకు సంబంధించిన ప్రస్తావన, గ్రీన్ హైడ్రోజన్ ప్రస్తావన కూడా తీసుకురావడం జరిగింది. సో ఈ ఈ ఆర్టికల్ చూసినప్పుడు మీరు ఈ డేటా ఉన్నది కదా, సో ఇక్కడ గగన్యాన్ మిషన్ అంటే ఏంటిది ఒకసారి సెర్చ్ చేస్తే ఆ డేటా వస్తుంది. అదేవిధంగా క్వాంటమ్ కంప్యూటింగ్ అనే విషయాన్ని గురించి మనం గూగుల్లో సెర్చ్ చేసి తెలుగు ట్రాన్స్లేషన్ పెట్టినాం అనుకోండి, ఆ డేటా వస్తుంది. మలేరియా టీకాకు సంబంధించినటువంటి కొత్త ఇన్వెన్షన్స్ మనం తీసుకొచ్చినాం కాబట్టి దానికి సంబంధించిన డేటా వస్తుంది. అదేవిధంగా ఇట్లా ఈ రకంగా మనము కరెంట్ అఫైర్స్ని మెయిన్గా ఇట్లా నోట్ డౌన్ చేసుకోవడము, మనం ఒక నోట్స్ మెయింటైన్ చేయడము, day one day two day three లాగా కాకుండా మనము పేపర్ వన్ పేపర్ టూ అట్లా పేపర్లో సబ్ టాపిక్స్ ప్రకారము మనము డిజైన్ చేసుకోగలిగితే కరెంట్ అఫైర్స్ని మనము మంచిగా మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో లింకప్ చేసుకొని ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. ఎవరికైతే నా ఈ స్ట్రాటజీ మీకు కనుక నచ్చితే ఒకసారి నా కామెంట్, నా వీడియో కింద కామెంట్ పెట్టండి. ఒకవేళ నచ్చకపోతే ఏం చేంజెస్ తీసుకొస్తే ఇంకా బెటర్గా మనము ఇంకా బెటర్గా మనము కరెంట్ అఫైర్స్ని మెయిన్స్కి కానీ ప్రిలిమ్స్కి కానీ లింకప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందో అదే ఆ విషయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా నేను ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ నన్ను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా కింద నేను ఇస్తాను. దాంట్లో కూడా నేను ఏమైనా అప్డేట్స్ ఉంటే అవి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఎవరైతే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటున్నా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తోని ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా ముందుగా లైక్ కూడా కొట్టండి, లైక్ చేయండి. Okay, thank you.